ఆ, జాతీయ భద్రత ఆ, జాతీయ రోడ్డు భద్రతా ఆ, మాసోత్సవాల సందర్భంగా ఆ, ఇవాళ అనగా ఆ, జనవరి ఆ, పదమూడు రెండు వేల ఇరవై ఆరులో ఈ రాయికల్ మండలంలో మా ఫ్యూచర్ సిటీ కమిషనరేట్ పోలీసులము మేము షాద్నగర్ డివిజన్కి సంబంధించిన వాళ్ళందరం కూడా ఇక్కడికి వచ్చి ఆ, ఈ రాయికల్ మం ఆ, గ్రామ ప్రజలందరికీ కూడా ఆ, జాతీయ ఆ, రోడ్డు భద్రత ఆ, మాసోత్సవాల సందర్భంగా అందరికీ కూడా అవేర్నెస్ ప్రోగ్రామ్ ఒకటి కండక్ట్ చేయడం జరిగింది. దాదాపు మూడు నుంచి నాలుగు వందల మంది అందరూ కూడా వచ్చారు, విలేజర్స్ అందరూ కూడా. సో దీంట్లో పెద్దవాళ్ళు, చిన్నవాళ్ళు, యూత్ అందరూ కూడా వచ్చారు. సో దీంట్లో ఆ, భాగంగా ఫస్ట్ విక్టిమ్స్ అంటే రోడ్డు ఆ, ఆ, ప్రయాణంలో ఆ, త- కొడుకుని పో కోల్పోయిన వాళ్ళు కొందరు, వాళ్ళు తమ్ముడిని కోల్పోయిన వాళ్ళు కొందరు, వాళ్ళు వాళ్ళ బాధ షేర్ చేసుకున్నారు. అందరికీ కూడా ఆ, తెలుసు ఆ, ఎంత బాధాకరంగా ఉంటుందో మన ఫ్యామిలీలో ఒక పర్సన్ని, మన ఫ్రెండ్స్ని ఈ కోల్పోయినప్పుడు. సో మేము అనలైజ్ చేసుకుంటే ఎక్కువ మర్డర్స్ కన్నా, పోక్సో కేసెస్ కన్నా, ఎక్కువ కన్నా, అన్నిట్లో కన్నా రోడ్డు యాక్సిడెంట్స్లో చాలా మటుకి యాక్సిడెంట్ ఫ్యాటల్ యాక్సిడెంట్స్ అవుతున్నాయని, మరణాలు ఎక్కువ అవుతున్నాయని తెలిసి మా సీనియర్ ఆఫీసర్స్ అందరు కూడా ఆనరబుల్ సీఎం గారి ఆధ్వర్యంలో ఇక్కడ మా డీజీపీ గారు కానీ, మా సిపి గారు కానీ అందరు కూడా ఆ, ఈ ప్రోగ్రామ్ డిజైన్ చేశారు.
నా ఒక్క నిమిషం, ఒక్క నిమిషం అన్న.
రోడ్ సేఫ్టీ అనేది సపరేట్ డిపార్ట్మెంట్ ఉంది మా పోలీస్ డిపార్ట్మెంట్లో, సపరేట్ వింగ్ ఉంది మాకు.
అమ్మా.
అంటే ఎంత ఇంపార్టెన్స్ ఇస్తున్నామో ఆ తెలంగాణ పోలీస్ డిపార్ట్మెంట్ ఈ దాంతోనే తెలిసిపోతుంది. So separate exclusive department road safety దాని గురించి ఉంది. సో ఆ డిపార్ట్మెంట్, సారీ, ఆ వింగ్ ఆధ్వర్యంలో ఇవి ప్రతి ఒక్క గ్రామం కూడా, ప్రతి ఒక్క టౌన్ కూడా కవర్ చేయమని చెప్పి మాకు సీనియర్ ఆఫీసర్స్ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు. సో దానిలో భాగంగానే ఇప్పుడు మనకి హెల్మెట్ కరెక్ట్గా కంపల్సరీ ధరించాలి, సీట్ బెల్ట్ ధరించాలి, and cell phone driving, cell phone మాట్లాడుతూ డ్రైవింగ్ చేయకూడదు, డ్రంక్ అండ్ డ్రైవింగ్ అంటే తాగి వాహనాలు నడపకూడదు అని ఇవన్నీ కూడా ప్రతి ఒక్క ప్రజలకు చెప్తూ, ప్రతి ఒక్క పబ్లిక్ అందరికీ కూడా మేము చెప్తున్నాము. ఇక్కడికి విచ్చేసిన అమ్మలకు అందరికీ కూడా చాలా మంది ఫిఫ్టీ ప్లస్ వాళ్ళు, ఫార్టీ ప్లస్ వాళ్ళు వచ్చారు ఇక్కడ అందరికీ కూడా. సో వాళ్ళకు కూడా చాలా ఆ, చెప్తున్నాం. ఎందుకంటే మీరు యూజువల్గా మనం బయటికి వెళ్తే పిల్లలకి ఒక టిఫిన్ డబ్బా కట్టి అన్నం పెడుతున్నామా కడుపు నిండా అని చూస్తారు అమ్మలు. బట్ కంపల్సరీ హెల్మెట్ తీసుకొని వెళ్తున్నారా, సీట్ బెల్ట్ పెట్టుకొని వెళ్ళండి అని కొంచెం అమ్మ చెప్పింది, నాన్న చెప్పింది చాలా ఇంపాక్ట్ ఉంటుంది ఇంట్లో బయలుదేరే ముందు. కాబట్టి ఆ, వాళ్ళందరికీ కూడా ఎడ్యుకేట్ చేయడం జరిగింది. మా ఎయిమ్ అందరిది ఒకటే, తెలంగాణ స్టేట్ పోలీస్కి అందరిది ఎయిమ్ ఒకటే, ఏంటంటే మన దగ్గర మరణాలు యాక్సిడెంట్స్ ద్వారా చాలా చాలా రిడక్షన్ అవ్వాలి, అంటే ఆల్మోస్ట్ జీరోకి పడిపోవాలి. అండ్ ఒకవేళ ఆమ్, మనకి చిన్న యాక్సిడెంట్స్ అయ్యి డెత్ లా కాకుండా కూడా ఇమ్మీడియట్ రెస్పాన్స్ ఇచ్చేసి, క్విక్ రెస్పాన్స్ ఇచ్చేసి, మన హైవే ఆఫీసర్స్ సహాయం తీసుకొని, మెడికల్ డిపార్ట్మెంట్ సహాయం తీసుకొని ఇమ్మీడియట్గా ఆ గోల్డెన్ అవర్ ఏదైతే ఉందో దాంట్లో వాళ్ళకి ట్రీట్మెంట్ దక్కి వాళ్ళ ప్రాణాలు నిలబెట్టేదిగా అందరం అన్ని డిపార్ట్మెంట్స్ కలిసి కృషి చేస్తున్నాము. దాంట్లో మీడియా మిత్రులందరూ కూడా చాలా యాక్టివ్గా మా మేము ఎక్కడికి వెళ్ళినా కూడా అక్కడ కవర్ చేసి ప్రజలందరికీ ఇది అందేటట్టు చూస్తున్నందుకు చాలా చాలా ధన్యవాదాలు ప్రజలందరికీ.